తరతరముల వారు నన్ను ధన్యురాలని పిలిచెదరు. ప్రియమైన స్నేహితులారా, నేడు మనము మరియ తల్లి యొక్క జన్మదినాన్ని జరుపుకుంటూ ఉన్నాము. దేవుడు తన కుమారుణ్ణి ఈ లోకానికి తీసుకురావడానికి ఆమెను ఎన్నుకున్నారు. ఇతర పునీతుల పరలోక జననాన్ని మనము ఒక పండుగలాగా జరుపుకుంటాము. కానీ మరియ తల్లి జన్మ పాపము లేకుండా ఈ భూలోకములో జన్మించింది కనుక ఆమె భూలోక జన్మదినాన్ని కూడా మనము ఎంతో వైభవముగా జరుపుకుంటూ ఉంటాము. కాబట్టి ఈ యొక్క పండుగ నుండి మన జీవితానికి నేర్చుకోవలసినది ఏమిటి అంటే, తన పుట్టినరోజు నాడు మన పవిత్ర తల్లికి పవిత్ర బిడ్డలమై జీవించడం మరియమ్మకు ఇచ్చే మంచి బహుమతిగా ఉంటుంది. మరియమ్మ గుణాలను అభ్యసిద్దాం. దేవునిపై విశ్వాసము, ఆయన చిత్తానికి విధేయత, త్యాగ స్వభావ ప్రేమ, బాధను ధైర్యముగా స్వీకరించడం అనే గుణాలను మన జీవితంలో అన్వయించుకుందాం. ప్రార్థన. మా ప్రియ తల్లి మరియమ్మ, మమ్మల్ని ఆశీర్వదించు. నీ గుణాలను అనుసరించి పవిత్రమైన జీవితం గడపడానికి మాకు సహాయము చేయండి. ఆమేన్.